అందరికీ నమస్కారం అండి. కామికా ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఆషాఢ మాసం కృష్ణపక్ష ఏకాదశిని కామికా ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ కామికా ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరించి ఏకాదశి పూజ చేసుకుంటే సకల పాపాలు నశిస్తాయని అంటారు. ఈ కామికా ఏకాదశి పేరుకు తగినట్టే మనసులోని కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉందని విశ్వసిస్తారు. ఏకాదశులంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర ఉండడంతో శివుడు భూలోకంలో విహరిస్తాడని స్కాంద పురాణంలో పేర్కొనబడింది. ముఖ్యంగా కామికా ఏకాదశి రోజున శ్రీకృష్ణుని పూజిస్తారు. ముఖ్యంగా ఈ కామికా ఏకాదశి రోజున తెల్లవారుజామునే అభ్యంగన స్నానం చేసి ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తామని సంకల్పం చెప్పుకుని విష్ణువు స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. ఈ రోజున ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజ చేసుకుని ముఖ్యంగా నెయ్యి దీపం ఈరోజు వెలిగించాలి అని అంటారు. ఏకాదశి రాత్రి మేల్కొని ఉండటంతో పాటు రోజంతా విష్ణు సహస్రనామ మంత్రాలను జపించడం, భజనలు చేయడం వల్ల శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది అని అంటారు. ఈ రోజున చేసే ఉపవాసం ఆత్మను శుద్ధి చేస్తుందని, పాపాలను పరిహరిస్తుందని, ఆధ్యాత్మిక వృద్ధిని పెంపొందిస్తుందని విశ్వసిస్తారు. కామిక ఏకాదశి రోజున ఉపవాసాన్ని పాటించడం పవిత్ర స్థలాలను సందర్శించడం కంటే ఎక్కువ ఫలితం కలుగుతుందని చెబుతారు. కామిక ఏకాదశి మహత్యాన్ని తెలిపే వ్రతకథను తెలుసుకుందాము. ధర్మవర్తుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మహిమ గురించి వివరించమని కోరగా వాసుదేవుడు సంతోషించి, ఓ రాజా, ఏకాదశి మహిమలను వివరించడం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలులపై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి ఇలా అడిగాడు, ఆషాఢ కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి గురించి వివరించమని, ఆ రోజుకు అధిదేవత ఎవరని, వ్రతమును ఆచరించవలసిన విధి విధానాలను గురించి తెలుపు అని కోరాడు. దానికి బ్రహ్మ బదులిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయాలన్నీ వివరిస్తాను. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని, ఈ ఏకాదశి మహిమ విన్నంతనే అశ్వమేధ యాగఫలం లభిస్తుందని, శంఖ చక్ర గదాధరుడైన తామర పాదములు కలిగి ఉన్నవాడైన శ్రీ మహావిష్ణువు కామికా ఏకాదశి రోజు ఆరాధిస్తారు. ఈ రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదార్నాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా, సమస్త భూమండలాన్ని దానం చేసిన దానికన్నా, గురుగ్రహం సింహరాశిలో ఉన్న పౌర్ణమి రోజు సోమవారం గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యం కన్నా ఎక్కువ అని పలికారు. కామిక ఏకాదశి రోజున భగవద్గీతను విన్నా, చదివినా, శ్రీ విష్ణు సహస్రనామాలతో మహావిష్ణువుని పూజించిన నారాయణుడు అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుందని, తద్వారా మనసులో ఉన్న కామికలు అంటే కోరికలు నెరవేరుతాయని, ముఖ్యంగా మోక్షం కూడా సిద్ధిస్తుందని అంటారు. కామిక ఏకాదశి సందర్భంగా దాన ధర్మాలు ముఖ్యంగా చేయాలంటారు. గోవును దూడ గ్రాసములతో కలిపి దానం చేయడం వల్ల సమస్త దేవతల ఆశీర్వాదం పొందుతారు. లేత తులసి ఆకులతో చేసే పూజ గత జన్మ పాపాలు కూడా తొలగించి వేస్తాయంటారు. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని, ముఖ్యంగా కామిక ఏకాదశి రోజున ఉపవాసం తర్వాత ఉపవాసం తర్వాత రోజున అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల విశేష ఫలితాలు సిద్ధిస్తాయని అంటారు. కనుక ఎంతో పవిత్రమైన ఈ కామిక ఏకాదశి రోజున శక్తి మేర ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసం పాటించి ఎంతో పవిత్రమైన కామిక ఏకాదశి రోజున మన శక్తి మేర ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని తులసి దళంతో పూజించి ఆ దేవదేవుడి యొక్క కరుణ అందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమో నారాయణాయ గోవింద హరి గోవింద.